ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, ఆషాడం ఆఖరి శుక్రవారం కదా, దుర్గమ్మ తల్లిని తాకి నీ కోరికను చెప్పుకో, తప్పకుండా ఆ తల్లి ఆశీర్వాదం పొంది నువ్వు అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలైతే చెప్పాలనుకుంటున్నారు. బాబాగారు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే విందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చాలామంది అడుగుతున్నారండి, అక్క మీకు తెలిసిన గురువు గారి నెంబర్ చెప్పండి అక్క, మాకు ఎన్నో సమస్యలు ఉన్నాయని. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. చాలా నమ్మకమైన గురువు గారు అనమాట. ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న వాళ్ళందరికీ కూడా 100కు 100% వాళ్ళ సమస్యకు పరిష్కారం అనేది చూపించబడింది. నేను కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలకు పరిష్కారాలు అనేది పొందానండి. అందుకే మీకు ఈ నెంబర్ అనేది షేర్ చేస్తున్నాను. తప్పకుండా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ వ్యాపారం, సంతానం ఆలస్యం కావడం, వివాహం జరగకపోవడం, వివాహం అనేది ఆలస్యం కావడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే శాశ్వత పరిష్కారం మీరు పొందాలనుకుంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మీ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. గురువుగారి నెంబర్ వచ్చేసి 7780246131. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే పూజల రూపంలో కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యకు ఉన్నది ఉన్నట్లుగా 100% పరిష్కారం అనేది చూపించబడుతుంది. తప్పకుండా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ గురువు గారికి కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారం అనేది చూపించుకోండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈ ఆషాఢ ఆఖరి శుక్రవారం నువ్వు దుర్గమ్మను తాకి నీ జీవితాన్ని సంతోషమయం చేసుకున్నావు. నీకు రాబోతున్నటువంటి గొప్ప అదృష్టం గురించి, అలాగే నీకు దగ్గర అవ్వబోతున్నటువంటి మరియు నీకు దూరమైనటువంటి నీ బంధం గురించి ఇప్పుడే తెలుసుకొని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని ఆనందంగా ఉండు. మీ సాయి తండ్రికి తెలియదా చెప్పు నీ మనసుకి అయినటువంటి గాయం? దానిని ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఎంతగా బాధపడుతూ ఉంటున్నావు. నేను చూడలేదు అని అనుకుంటున్నావా? నేను అన్నీ చూస్తున్నానమ్మా. ఎవరైతే నీ మనసును అర్థం చేసుకోకుండా నిన్ను, నీ మనస్తత్వాన్ని ప్రతిరోజు కూడా బాధ పెడుతూ నిన్ను దూరం చేసుకుంటున్నారో వారి గురించి నువ్వు ఇంతలా ఆలోచిస్తూ ఉంటున్నా నిన్ను చూస్తూ ఉంటే నా గుండె తరుక్కుపోతుంది. ప్రతిరోజు కూడా ఈ సాయిని ప్రార్థిస్తూ ఉంటావు కదా, అలా ప్రార్థించే నీ చేతులు ఈ సాయికి బోలెడు కబుర్లు చెప్తూ ఉంటావు, గలగలా మాట్లాడుతూ ఉంటావు. నీ పలుకులు, మీ ఆనందం, ఉత్సాహం ఇవన్నీ ఏమైపోయాయి?
చాలా రోజుల నుండి వీటన్నిటికీ కూడా నువ్వు కరువైపోయావు. సంతోషమైన బాధైనా అంతా కూడా నాతో పంచుకుంటూ ఉంటావుగా. నన్ను నేస్తంగా భావిస్తావు, గురువుగా దైవంగా భావిస్తావు, తల్లిదండ్రుల స్థానంలో నిలబెట్టావు. ఒక సోదరిమణులాగా నన్ను ఎప్పుడు కూడా ఆదరిస్తూనే ఉంటావు. మరి నేను చెప్పే మాటను ఎందుకు నువ్వు వినడం లేదు? నేను ఏది చెప్పినా కూడా నీ మంచి కోసమే కదా చెప్తాను. అది కూడా నీ జీవితం పట్ల నాకున్నటువంటి బాధ్యతతో అంతా నీకు నేనే నిన్ను జాగ్రత్తగా చూసుకుంటూ నడిపిస్తూ ఉంటాను. ఏ మానవుడికైనా సరే తప్పులు చేయడం సహజం, అది మానవ సహజం. తప్పు చేయని వారు ఈ లోకంలో ఎవరుంటారు? ఎవరూ లేరు. ఒప్పును ఎప్పుడూ కూడా సంతోషంగా స్వీకరించాలి. తప్పును ఒప్పుకొని మన్నించమంటూ నీ ఇష్టదైవం వద్ద మనస్ఫూర్తిగా నీ తప్పును మన్నించమంటూ వేడుకుంటున్నావుగా, అది చాలు. అంతకు మించి ఇక నువ్వు ఏం చేస్తావో చెప్పు. ఇక నీ మనసుకైనటువంటి గాయం గురించి నువ్వు అదే పనిగా ఆలోచిస్తూ ఉండడం, అలాగే బాధపడుతూ ఉండడం, నేను అడుగడుగునా ఆ ఆలోచనలు దెబ్బతీసేలా చేయడం అన్నీ నేను చూస్తున్నాను. ఎంత జాగ్రత్తగా నిన్ను కాపాడుకుంటూ వస్తున్నాను నీకు తెలియదు. కానీ ఏదో తెలియనటువంటి నీలో భయం దాక్కుంది. ఆ భయాన్ని నీకు మనశ్శాంతి లేకుండా చేస్తే ఇలా చేసుకోండి. ఒకటైతే నిజం, అర్థం చేసుకోలేకపోయినా, ఎవరి నీకు సరైనటువంటి విలువను గుర్తింపునివ్వలేకపోయినా నేను మాత్రం నీకు ఎప్పుడూ అండగానే ఉంటాను. ఇది నీకు మాత్రం ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను. అంటే ఏదైనా పొరపాటు జరుగుతుంది, మానవ జన్మ అంటేనే ఒక సహజం. మనమైతే అందులో ఒక పేజీ మాత్రంలా చూడాలి. ఒక పేజీ మాత్రంలా చూసేటప్పుడు అరిచి మాట్లాడవద్దు, ఎందుకంటే వారి మనసు బాధపడుతుంది. నీ బంధంలో పంచుకోవాల్సినటువంటి ప్రేమ ఆప్యాయతను వేరొకరితో అసలు పంచుకోవద్దు. ఇతర వ్యక్తులతో ఎప్పటికీ కూడా నీ బంధాన్ని పోల్చుకోవద్దు. అలాగా మృదువైనటువంటి మనసుతో మృదువుగా మనసులను అన్నీ కూడా ఆ బంధం నీ కోసం ఎన్నో త్యాగాలు చేస్తుంటారు కదా, వీటన్నిటినీ ఒకసారి గుర్తు చేసుకో. వారి దగ్గరకు సంతోషంగా వెళ్ళు, వారి వద్దకు. అలాగే మీరు ఇరువురు కూడా చక్కగా ఆనందంగా గడపాలి. మీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాటను వేరొకరు తెలియపరచుకొని ఒకరికి ఒకరు గౌరవించుకుంటూ ఉండాలి. కాలం అనేది నువ్వు కలిసేటువంటి వ్యక్తులను నిర్ణయిస్తుంది. అలాగే హృదయం మీరు చేసేటువంటి, మీరు కోరుకునేటువంటి వ్యక్తులను నిర్ణయిస్తుంది. కాబట్టి ఇందులో ముఖ్యమైనది ఏమిటంటే మీ ప్రవర్తన. ప్రపంచంలో అందమైన వారిని మీరు ఎప్పుడూ కూడా ఎంచుకోరు. మీ ప్రపంచాన్ని అందంగా మార్చే వారిని మాత్రమే ఎంచుకోండి. అలాగే వారిని ఏదైనా కానీ చిన్న చిన్న అనుమానాలు కానీ, లేదంటే చిన్న చిన్నవి ఏదైనా కానీ సమస్యలైనా కానీ ఎదురైనప్పుడు మీకు మీరుగా వాటి గురించి చర్చించుకొని మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందాలి. కానీ ఆ బంధాన్ని మధ్యలోనే విడిచిపెట్టుకోకూడదు. మీకోసం బయట వారెవరో వస్తారో ఏదో చేస్తారని ఎప్పుడూ కూడా ఎదురు చూసుకోవద్దు.
పెద్దలు మీకోసం అంటూ మంచి బంధాన్ని నిర్ణయించి ఇచ్చినప్పుడు వారి సర్వస్వంలో భావించి వారితోనే ఆనందంగా గడపండి. మీకు ఏదైతే కావాలో అది నేనంతా చూసుకుంటాను కదా. దాని గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించకుండా కేవలం పోగొట్టుకున్న దాని గురించి మాత్రమే ఆలోచిస్తూ ఇలా దుఃఖిస్తూ బాధపడడం అవుతుంది. స్నేహం వచ్చిన తర్వాత వచ్చేటువంటి బంధాలు ఇవన్నీ కూడా వ్యర్థమే కదా. ఎప్పుడూ కూడా ఈ బాబా చెప్పినటువంటి ప్రతి సందేశాన్ని నువ్వు తప్పకుండా వింటున్నావని నాకు తెలుసు. మీకు రాబోతున్నటువంటి అదృష్టం గురించి కూడా ఎప్పుడూ నేను చెప్తూ ఉంటానని కూడా మీకు తెలుసు. నీ మనసు ఒక వెన్నెల కరిగిపోతుంది. నా మాటలను వింటున్నప్పుడు నువ్వు చాలా సంతోషిస్తావు, అవన్నీ కూడా నాకు తెలుసు. కానీ కఠినంగా మారినటువంటి నీ జీవితంలో ఇవన్నీ గడపక తప్పదు కదా. కానీ ఎప్పుడూ కూడా ఇలాంటి జీవితాన్ని ఇస్తున్నానని మాత్రం అనుకోవద్దు. చాలా సంతోషమైన రోజులను నువ్వు తప్పకుండా పొందుతావు. నిన్ను ఎప్పుడూ కూడా గౌరవంగా బ్రతికేటువంటి రోజులు నీ జీవితంలో తప్పకుండా వస్తాయి. నేను ఎప్పుడు కూడా నీకు అండగానే ఉంటాను. నువ్వు ఏదో ఒక తెలియని బాధతో ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? మీరు ఆనందంగా ఉండేటువంటి జీవితాన్ని మీకు మీరుగా అమలుపరుచుకోవాలి. ఎవరికి ఎప్పుడు ఏది సొంతం చేయాలో, ఎప్పుడు దేనిని అర్థం చేయాలో ఆ భగవంతుడికి బాగా తెలుసు. ఒక్క నిమిషంలో జీవితం అంతా కూడా మారిపోదు కదా. కానీ ఆ ఒక్క నిమిషం జాగ్రత్తగా ఆలోచించి తెలుసుకునేటువంటి నిర్ణయం మాత్రం నీ జీవితాన్ని తప్పకుండా మార్చేస్తుంది. మరి అలాంటప్పుడు కఠినంగా మాట్లాడితే మన ఎంత మనవాళ్ళు అని అనుకున్న వారు కూడా దూరమైపోతారు. అందుకే అందరినీ ప్రేమగా పలకరించి మృదువుగా మాట్లాడి ప్రేమను మన్ననలను పొందాలి. కష్టాలను ఎదిరించినటువంటి ధైర్యం, అలాగే బాధలను భరించేటువంటి ఓపిక ఉంటే జీవితంలో నువ్వు తప్పకుండా గెలవబోతున్నావని అర్థం. చేసేవారు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. అమాయకులు అలాగే ఒక తప్పును మరలా మరలా చేసేవాళ్ళు మూర్ఖులవుతారు. మనకు తెలియకుండా తప్పును చేస్తే ఆ తప్పును సరిదిద్దుకునే వారే నిజంగా గొప్పవారవుతారు. కాబట్టి ఇప్పుడు నీ జీవితంలో జరిగేది కూడా అదే. నీకు తెలియకుండా నువ్వు చేసినటువంటి గొప్ప తప్పుల వలన మీ బంధాన్ని నువ్వు కోల్పోయావు. తెలుసుకున్న వారు కోల్పోయిన తర్వాత నువ్వు ఎంత బాధపడ్డావు, అలాగే వారి గురించి ఎంతగా ఆలోచిస్తూ నీ మనసారా నీ మనసును కూడా నువ్వు దూరం చేసుకుంటూ ఉంటున్నావు. నాకు బాగా తెలుసు. ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఎంతో నరకయాతన పడుతున్నావో కూడా నేను చూస్తున్నాను. ఇప్పటికైనా అర్థమైందా? మన అనుకున్న వారే మన చుట్టూ ఎప్పుడూ ఉంటారు. వారి కోసం ఎంతగా బాధపడుతున్నావో వారు కూడా నీ కోసం అంతే బాధపడుతున్నారు. ఒకవేళ బాధపడకపోయినా నువ్వు సంతోషంగా హాయిగా కూడా బ్రతకవచ్చు. కానీ నీ బలహీనత మాత్రం ఎవరికి ఎప్పుడు కూడా నువ్వు తెలియనివ్వద్దు. ఎందుకంటే దానివల్ల నువ్వు సమాజంలో ఆనందంగా గడపాలి.
అని అనుకున్నా కూడా నేను ఆనందం ఉపయోగించడం వల్ల తెలుసుకోలేకపోతున్నావు. ఎప్పుడు కూడా నీ చుట్టూ ఉన్నవారు జరిగినవన్నీ కూడా మర్చిపోయి ప్రశాంతంగా జీవించాలని అనుకుంటారు. నాకు తెలిసి నువ్వు ఎంతో బుద్ధిమంతురాలివి అనుకుంటున్నాను. నువ్వు ఎన్నిసార్లు బాధపడినా, ఎన్నిసార్లు నీ మనసుకు కష్టం అనిపించినా నీతో ఉన్నవారు కానీ, లేదంటే నీ బంధువులు కానీ, నీ స్నేహితులు కానీ ఎవరైనా నీ దగ్గరకు వచ్చారా? నీకు ధైర్యం చెప్పారా? కానీ ఇప్పటి వరకు నువ్వు దేని గురించి అయితే బాధపడ్డావో, అలాగే గతంలో నీకు ఎదురైనటువంటి సమస్యలు కానీ, అలాగే నీకు కావాల్సినటువంటి ఓర్పు, ధైర్యం కానీ వీటన్నిటినీ నీకు అందించింది ఎవరు? ఇప్పుడు నువ్వు వదులుకున్నటువంటి నీ బంధమే. అన్ని సమస్యలను నీ నుండి తొలగించలేకపోవచ్చు. కొన్ని మాత్రం తప్పకుండా నువ్వు అనుభవించినటువంటి అన్నీ కావచ్చు. వాటిని మాత్రం పూర్తిగా నువ్వు అనుభవించాలి. అనుభవించి వాటి గురించి, అలాగే దేని గురించి నువ్వు అంత బాధపడుతున్నావో అవన్నీ కూడా తప్పకుండా తెలుసుకోవాలి. అలా తెలుసుకున్న నాడే నీ జీవితం అంటే ఏంటో పూర్తిగా నీకు అర్థమవుతుంది. అప్పుడే నువ్వు కర్మ నుండి కూడా బయటపడగలుగుతావు. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు బాధపడుతూ ఉంటే ఈ బాబా చూస్తూ ఉన్నాడని అసలు అనుకోవద్దు. నీ మనసును మార్చినటువంటి ప్రయత్నం ఎన్నో రకాలుగా చేస్తాను. అలాగే నువ్వు కోల్పోయినటువంటి బంధంపై నీకు మంచి అభిప్రాయం ఏర్పడేలా చేస్తాను. వారి గురించి నువ్వు పూర్తిగా అర్థం చేసుకునేలా చేస్తాను. వారు కూడా నీ కోసం అదే విధమైన ప్రేమతో, ఆప్యాయతతో నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఈరోజు రాత్రి నువ్వు రాబోతున్నటువంటి అదృష్టం గురించి, దగ్గరవ్వబోతున్నటువంటి ఆనందం గురించి ఎదురు చూస్తూ ఉండు. ఎవరైతే పోయారో వారు కూడా పశ్చాత్తాపంతో కృంగిపోతారు. నీ దగ్గరకు రావాలని, ఆనందంగా ఉండాలని వారు కూడా కోరుకుంటున్నారు. మరి ఇంత చిన్న జీవితంలో ఆనందంగా గడపాలే కానీ ప్రతిరోజు కూడా సమస్యలతో, అలాగే ఒకరిని ఒకరు దూషించుకోకుండా, ఒకరిని ఒకరు నిర్లక్ష్యం చేసుకోకుండా జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని ఈ సాయి మీ నుండి కోరుకుంటున్నారు. ఇప్పటికైనా మనశ్శాంతితో ఆనందంగా జీవితాన్ని గడుపు. ఈ బాబా సహాయంతో దూరమైనటువంటి నీ బంధాన్ని ఆనందంగా దగ్గర చేసుకోబోతున్నావు. నీకు ఎప్పుడూ కూడా శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ నీ సమస్యను పరిష్కారం అవుతుందని, ఇప్పటి నుండి ఆనందంగా నువ్వు జీవితాన్ని గడుపుతావని ఈ సాయి సెలవు తీసుకుంటున్నాడు. రేపు నీవు పోగొట్టుకున్నవి వెతుక్కుంటూ మరీ నిన్ను చేరబోతుంది అనుకుంటున్నాను. అన్నీ నీకు తెలుసు. నేను దేని గురించి బాధపడుతున్నాను కూడా నీకు తెలుసు. అలాగే దానికోసం నేను ప్రతిరోజు కూడా మీ ముందు చేతులు చాచి అడుగుతున్నాను కదా బాబా అని ఎలా కన్నీటిగా నువ్వు పర్యంతమవుతున్నావు. ఇవన్నీ కూడా నాకు తెలుసు తల్లి. అయినప్పటికీ పాపం ప్రతిరోజు కూడా ఇలా నిన్ను వెంటాడుతూ ఉంటుంది. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కర్మలను అనుభవించావు. ఇక నుంచి నీకు ఆ కర్మలను అనుభవించేంత రాతను నేను రాసిపెట్టలేదు. ఇప్పటి నుంచి నీకు సంతోషకరమైన రోజులే. నేను నిన్ను ఎంతగా వేడుకుంటున్నానో అన్నీ తెలుసు కదా బాబా.
నేను నా కుటుంబం ఎంత బాధపడుతున్నావో నువ్వన్నీ చూస్తూ ఉన్నావు కదా. ఎందుకు బాబా ఇలా ప్రతిరోజు కూడా నేను ఏడుస్తూ ఉన్నాను, పట్టించుకోవడం లేదు? అలాగే నా కుటుంబంలో ఏర్పడినటువంటి కొన్ని కలహాల వలన నేను ఎంత బాధపడుతున్నానో, నా కుటుంబ పరిస్థితి ఎలా ఉందో కూడా చూస్తూ నువ్వు ఎలాంటి సమాధానం లేకుండా ఇలా మౌనంగా ఉండడంలో ఏమిటి బాబా ఆంతర్యం? ప్రతిరోజు ఇలా నేను బాధపడుతూ సతమతమవుతూ ఉండడం వల్ల నీకు ఇష్టమా? లేదంటే కాలం పెట్టే ఈ పరీక్షల్లో ప్రతిరోజు నువ్వు కుమిలిపోతూ ఉండడం, అలాగే నువ్వు బాధపడుతూ ఉండడం నేను చూస్తూ ఉన్నప్పటికీ కూడా ఏమీ చేయడం లేదని మౌనంతో నీ సమాధానం ఇస్తున్నావా? సమాధానం తప్పకుండా నాకు ఇవ్వండి బాబా. నీవు మనస్ఫూర్తిగా నమ్మినటువంటి ఈ సాయి రేపు నీకు ఒక విషయంపై నీకు స్పష్టం వచ్చేలా చేయాలనుకుంటున్నాడు. నాకు పేద, ధనిక, అలాగే ఏ వర్ణం వారు కూడా నాకు ఎలాంటి తేడా లేదు. పేదవారైతే ఉన్నతంగా ఎదగాలని దారి చూపిస్తాను. దానికి కులమైతే అడ్డం రాదు. ఏది కూడా కులమత భేదాలు అనేవే లేవు. మంచివారు చెడ్డవారన్న భేదం కూడా ఎప్పుడూ కూడా చూపించను నేను. ఎందుకంటే నేను తల్లిదండ్రుల స్థానంలో ఉంటూ మంచి పనులు చేసి వారిని ప్రోత్సహించడం, చేసేవారిని గండించినా దండించినా సరే సరైనటువంటి దారిలో పెట్టడం చేస్తుంటానే కానీ ఎవరిని కూడా వారి కష్టాలను కానీ లేదంటే వారి సమస్యలను కానీ చూస్తూ చిరునవ్వులు చిందిస్తూ ఎలా వదిలేస్తాను? నీ చేతిని పట్టుకున్నటువంటి ఈ స్థాయిని మధ్యలోనే నీ చేతిని విడిచిపెడతానని ఎలా అనుమానపడుతున్నావు? మానవులైన పశుపక్షాదులైన అన్నీ కూడా నా బిడ్డలే. వారి పాప పుణ్యకర్మలను బట్టి వారు జన్మిస్తూ ఉంటారు. వారి కర్మలను బట్టి వారి జీవితం ఉంటుందని ఎన్నోసార్లు చెప్పాను. ఎలా అంటే వారి ముందు జన్మలో వారు ఎటువంటి చర్యలతో ఎదుటి వారిని సంతోషపరిచారో లేదా ఎటువంటి చర్యలతో ఎదుటి వారిని బాధ పెట్టారో దాన్ని బట్టి ఈ జన్మలో ఫలితం ఉంటుంది. జీవిస్తున్న వారిని వారి కర్మలన్నీ కూడా నేనే తీసుకొని వారికి వాటి నుండి విముక్తి కలిగించాలని నేను ఎంతగా ప్రయత్నం చేస్తానో తెలుసా? నన్ను గుర్తించలేక ఆ భగవంతుడు నమ్మినటువంటి నా సాయి ఏం చేయడం లేదని నన్ను నిందిస్తూ ఉంటారు అని అనుకుంటే నన్ను ప్రార్థించినా ప్రార్థించలేకపోయినా సరే నేను ఎల్లప్పుడూ కూడా నీకు దారిని చూపిస్తూనే ఉంటాను. నీవే దానిని తెలుసుకొని చక్కగా ఉపయోగించి బాగుపడతావా లేదా అనేది నీకే వదిలేస్తున్నాను. నువ్వు ఇలా బాధపడుతూ ప్రతిరోజు నా ముందు కన్నీరు కారుస్తూ ఉంటే నిన్ను చూసినప్పుడు నా కళ్ళు ఎంతగా చెమరుస్తాయో నీకు తెలుసా? ఎంతో ఓపికగా గత కొన్ని సంవత్సరాలుగా నీవు ఎదురు చూస్తున్నటువంటి, నువ్వు అనుభవిస్తున్నటువంటి కష్టాలన్నీ కూడా నాకు కనిపిస్తూనే ఉన్నాయి. నీ కర్మ ఫలితాలు పూర్తయ్యే వరకు నేను కూడా చూస్తూ ఉండవలసింది తప్ప ఏమీ చేయనటువంటి పరిస్థితి రాలేదు. రాకాకపోతే నా శక్తులన్నీ కూడా దారపోసి మీ కుటుంబానికి ఉపశమనం ఇవ్వగలిగాను. ఇక చాలు, నీకున్నటువంటి నీ కర్మలన్నీ తొలగించేశాను. ఇక నువ్వు ఆనందంగా గడపడానికి సమయం రాబోతుంది. అది కూడా ఈ రోజు నుండే నీకు వచ్చేటువంటి మార్పును నువ్వు శ్రేష్టంగా స్పష్టంగా గమనించగలరు. ఎంతో ఆనందంతో ఉన్నతంగా నలుగురిలో మంచి స్థాయిలో ఉంటారు. ఇదంతా కూడా కేవలం నీవు నాపై ఏర్పరచుకున్నటువంటి నమ్మకమే. కాకపోతే కొన్నిసార్లు నీకు వచ్చినటువంటి సమస్యల వల్ల కానీ లేదా నీకు ఎదురైనటువంటి కొన్ని పరిణామాల వలన నాపై నీవు అపనమ్మకాన్ని పెంచుకున్నావు. ఈ విధంగా ప్రతిరోజు కూడా నీ కోపాన్ని వ్యక్తం చేస్తూ అయినప్పటికీ కూడా నాకు నీపై ఎలాంటి కోపం లేదు. ఎందుకో తెలుసా? నా బిడ్డలు నాపై కాకపోతే ఇక ఎవరిపై అలుగుతారని, లేదంటే నన్ను అంతగా నువ్వు దూషిస్తూ ఉన్నావంటే అపనమ్మకాన్ని ఏర్పరచుకున్నటువంటి కోపమే. ఆ కోపంతోనే నీవు నన్ను దూషించావు తప్ప నీ మనసులో నాపై ఎలాంటి వ్యతిరేక ఆలోచనలు లేవు. నీలాంటి ఓర్పు కలిగిన వారు, ధైర్యంగా ఉండేవారు ఇలా ప్రతినిత్యం బాధపడడం మంచిది కాదు. నువ్వు ఎంతో కాలం నుండి షిరిడి వచ్చి నన్ను చూడాలని నీ కోరిక, అది తీరడం లేదని చాలా బాధపడుతున్నావుగా. పోయేటువంటి అద్భుతంతో నీవు నీ కుటుంబం ఆనందంగా ఉంటుంది. తర్వాత నీవు దేనినైతే కోల్పోయావని బాధపడుతున్నావో ఆ కోల్పోయిన వారితోనే నా షిరిడిలో నువ్వు అడుగు పెట్టబోతున్నావు. దానికోసం ఎంతో కష్టకాలంగా నువ్వు ఉన్నా సరే ప్రత్యేకించి మరీ షిరిడీకి రావాలని కొంత సొమ్మును దాస్తూ వచ్చావుగా. నీ కుటుంబంతో పాటు తరచుగా నన్ను దర్శించుకునేందుకు సమయం వచ్చింది. సంతోషమే కదా. దానికి రెట్టింపు అయినటువంటి ఆనందాన్ని కూడా అనుభవించాలి. ఇది నా తల్లికి నేను ఇస్తున్నటువంటి బహుమతి. శుభవార్త తెలియజేసినప్పుడు కూడా ఇంకా అలా మౌనంగా దుఃఖిస్తూ ఉంటున్నావా? షిరిడిలో అడుగు పెట్టబోతున్నటువంటి నీకు ఘనమైనటువంటి స్వాగతం లభించబోతుంది. రేపు నీవు ఆనందంగా నీ మనసులో ఉన్నటువంటి బాధనంతా కూడా తొలగించుకొని నీ కుటుంబంతో ఆనందంగా గడపబోతున్నావు. ఇప్పటి నుండి అయినా సరే నీ భారాన్ని దించేసుకో. నేను నీ దగ్గరే ఉన్నాను అని ప్రతినిత్యం నమ్ముతూ ఉండు. నీ దగ్గరే కాదు, నీతోనే ఉన్నాను అని పరిపూర్ణంగా నమ్ము. నీకు దుఃఖం ఎదురైనప్పుడు నన్ను దూషించడం, సంతోషం లేనప్పుడు నన్ను పొగడడం ఇలాంటివి అస్సలే వద్దు. నాకు పొగడ్తలకు లేదంటే ఇక వేటి కోసమైనా సరే నేను ఎక్కువగా ఆలోచించేవాడిని కాదు. అంతకంటే ఆశపడేవాడిని కూడా అసలు కాదు. స్వచ్ఛమైనటువంటి నమ్మకం, ప్రేమ ఉంటే వారి దగ్గర నేను అలా పడిపోతాను. నీకు కలుగుతున్నటువంటి దుఃఖాన్ని బలవంతంగా అసలు నిలిపివేయవద్దు. ఏదైనా సరే నీ మనసులో పట్టరాని దుఃఖం ఉంటే కనుక అది కేవలం ఈరోజే తొలగించేసుకో. ఎందుకంటే రేపటి నుండి రేపు నీవు ఆనందంగా ఉండబోతున్నావు. ఈ రోజే నీకున్నటువంటి బాధలన్నీ కూడా ఈ సాయితో మరొకసారి చెప్పుకో. నీకు దుఃఖం వస్తే అణిచిపెట్టుకోకుండా అవసరం లేదు. ఈ రోజుతో వెళ్ళిపోతున్నాయి. ఎన్ని రోజుల నుండి నీవు అవస్థలు పడుతూ వచ్చావో నేను చూశాను. ఎంతో అత్యవసరమైతే కానీ నువ్వు దుఃఖించవు. నువ్వు భరించలేనటువంటి ఎన్నో కష్టాలు ఉన్నందువలనే నువ్వు ఇలా దుఃఖిస్తున్నావు. ఈరోజు విడిచిపెట్టు, మనసారా దుఃఖించు. ఎందుకంటే నీలో ఉన్న దుఃఖమంతా వెళ్ళిపోతే నీకు ఇక నుండి కొత్త ఆలోచనలు, మంచి ఆలోచనలు వస్తాయి. పూర్తిగా నా పూజా మందిరంలో కూర్చొని నా ఎదుట ఈ రోజుతో నీకున్నటువంటి కర్మలన్నీ తొలగిపోయాయని నీ మనసు నిండా ఉన్నటువంటి దుఃఖాన్ని నా ముందు వ్యక్తపరుస్తూ దుఃఖించు. రేపటి నుండి నీ ముఖంపై చిరునవ్వు తప్ప దుఃఖం అనేటువంటి ఒక్కటి మాత్రం ఉండదని గుర్తుంచుకో. సంతోషమే నీ జీవితంలో ఎప్పుడు కూడా రాబోతుంది. నేను ఎల్లప్పుడూ కూడా నిన్ను, నీ కుటుంబాన్ని కాపాడుతూ ఉంటాను అనేది మాత్రం సత్యం. నువ్వు కోరుకుంటున్నట్లుగా అన్నీ జరిగి నీ జీవితంలో సుఖ సంతోషాలు రాబోతున్నాయని ఈ సాయి నీకు మాటిస్తున్నాడు, ప్రమాణం కూడా చేస్తున్నాడు. నన్ను నమ్ముకున్నటువంటి సర్వకోటి ప్రాణికి నా ఆశీస్సులు. ఎప్పుడు కూడా నేను తోడుగా ఉంటాను. రేపటి రోజున నీవు పోగొట్టుకున్న దాని గురించి నీవు ఇక అసలు నా మీద గౌరవంతో ఇప్పటి వరకు నేను చేసినటువంటి మాటలన్నీ విన్నందుకు సంతోషం. రేపటి నుండి నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా నీకు ఖచ్చితంగా దక్కుతాయి. అన్నీ శుభవార్తలే. ఎప్పుడు కూడా దుర్గమ్మ తల్లి ఆశీర్వాదం నీపై ఎల్లవేళలా ఉంటుంది. సో విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయడానికి మీరు ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరు మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు ఎల్లవేళలా మీపై, మీ కుటుంబంపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.